నల్లమలలో పెరిగిన పులుల సంతానం. అమ్రాబాద్ ఫారెస్ట్ రెండు వేల ఆరు వందల పదకొండు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో టైగర్ రిజర్వ్ ఫారెస్ట్గా ప్రకటించారు. రెండు వేల పద్దెనిమిదిలో ఏడే ఉన్న పులులు ఇప్పుడు ముప్పై ఆరు అయినాయి. ఇందులో పదమూడు మగ, ఇరవై ఆడ పులులు. సంతానోత్పత్తిలో మూడు పులులు కీలకంగా మారాయి. వాటి పేరు ఫరా, తార, బౌరమ్మ. ఫరా ఇప్పటివరకు ఐదు సార్లు కూనలకు జన్మనిచ్చింది. అందుకే అడవిలో ఉండే గిరిజన చెంచులు సూపర్ మామ్గా పిలుస్తారు. తార అనే పులి రెండుసార్లు పిల్లల్ని కనింది. బౌరమ్మ ఫరా కూతురు, ఇది మూడుసార్లు పిల్లలను కన్నది. అమ్రాబాద్ ఫారెస్ట్లోని చెంచులు బౌరమ్మ ఆలయం సమీపంలో ఈ పులిని చూశారని దీనికి బౌరమ్మ అని పేరు పెట్టారు.